హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు తోటకూర టమాటా కర్రీ చాలా టేస్టీగా చూడండి, చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఓకే, ముందుగా తోటకూర రెండు పెద్ద సైజు టమాటాలు, రెండు పచ్చిమిర్చి తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం, పాన్ పెట్టుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కేదాకా కొంచెం వెల్లుల్లి రెమ్మలు, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, పోపు దినుసులు, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ తీసుకొని వేసుకోవాలి. నేను ముందుగా తోటకూరనంతా కడిగేసుకొని శుభ్రంగా త్రీ టైమ్స్ ఇసుకంతా పోయేదాకా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ వేగాక టమాటా సైజ్ తీసుకున్నాం కదా, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి ఇక్కడ మొత్తం వేసుకొని అటు ఇటు ఒకసారి కలుపుకోవాలి. అటు ఇటు కలుపుకున్నాక కొంచెం మనం ఒక్కొక్కసారి అడుగున అంటకుండా కలుపుకోవాలి. బాగా మగ్గేదాకా ఉంచాక చూసారా మగ్గిపోయినాయి. మగ్గాక కొంచెం పసుపు వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది అనమాట. పసుపు కొంచెం వేసుకుంటే ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూర అంతా వేసుకోవాలి. మొత్తం వేసుకున్నాక పచ్చివాసన పోయేదాకా టెన్ మినిట్స్ మగ్గనిద్దాం. సరే అటు ఇటు కలుపుకొని ఆకుకూర పచ్చివాసన పోయేదాకా మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా కొంచెం వేగితే వాసన పోయాక అప్పుడు మూత పెట్టుకోవాలి. సాల్ట్ వేసుకొని సరే టెన్ మినిట్స్ తర్వాత అలా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు స్పూను సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూను కారం, అంటే ఇందాక ఎక్కువ పచ్చిమిర్చి చేసాం కదా, ఎక్కువ కార్ ఘాట్ అంటే చిన్నపిల్లలు తినరు కదా, అందుకని ఒక స్పూను కారమే వేసుకున్నాను నేను. ఒకసారి అటు ఇటు కలిపేసుకొని మొత్తం సాల్ట్ కారం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని టెన్ మినిట్స్ దాకా మగ్గనిద్దాం. ఒకసారి తీసి చూసుకొని అటు ఇటు కలుపుకోవాలి. సరే, దగ్గరికి అయిపోయిందనమాట. టమాటా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా పుల్లగా ఉండి బాగుంటుంది ఫ్రై అనమాట కర్రీ. బాగా దగ్గరకు అయిపోయి వచ్చిందనమాట. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, ఓకేనా?